డాక్టర్ జ్ఞానంద అంతర్జాతీయ వైద్య నిపుణులు మరియు లీగల్ కన్సల్టెంట్. ఎలా ఉన్నారు? మీరు ఏ కోర్సు చేయాలనుకుంటున్నా, LLB కానీ, ఎంఎల్ కానీ, పిహెచ్డి కానీ, ఎంబీఏ కానీ, బీటెక్ కానీ, బీపీటీ కానీ, బిఎన్వైఎస్, ఎంబీబీఎస్, బిఎంఎస్, బిహెచ్ఎంఎస్, ఇలా ఏ కోర్సు చేయాలనుకుంటున్నా, మీకు ఎటువంటి సందేహం ఉన్నా, మీకు ఎటువంటి వ్యాధులు ఉన్నా, మీకు ఎటువంటి చట్టపరమైన సమస్యలు ఉన్నా, లీగల్గా ఎటువంటి ఇష్యూస్ ఉన్నా నాకు వాట్సాప్ మాత్రమే చేయండి, కాల్ చేయకండి. నాలుగైదు రోజులు గడిచినా నేను మీకు కాల్ చేయకపోతే అప్పుడు మాత్రమే కాల్ చేయండి. మరి టాపిక్లోకి వచ్చేద్దామా? మూడు కొత్త చట్టాల పేర్లు ఏమిటి, అవి ఎప్పటి నుండి అమల్లోకి వచ్చాయి, వీటి మీద వీడియోలు చేశాను, లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అవి చూసి ఈ వీడియో చూడండి. ఈ రోజు మన టాపిక్ పాత చట్టాలు వదిలి మన భారత ప్రభుత్వం కొత్త చట్టాలను ఎందుకు తీసుకువచ్చింది. ఇప్పుడు పాయింట్ వైజ్గా చూద్దాం. ఒకటో point, I P C, C R P C, evidence act, ఇవన్నీ బ్రిటిష్ కాలంలో తీసుకురాబడ్డాయి. రెండో పాయింట్, అప్పటి బ్రిటిష్ పరిపాలనకు అనుగుణముగా రూపొందించబడ్డాయి, ప్రజా సంక్షేమానికి కాదు. మూడో పాయింట్, ప్రజాస్వామ్యాన్ని, పౌర హక్కులను పరిరక్షించడం తక్కువ, శిక్షించడము పైనే దృష్టి ఉండేది. ఇక నాలుగో పాయింట్, సైబర్ నేరాలు, డిజిటల్ ఆధారాలు, మహిళలపై నేరాలు, టెర్రరిజం లాంటి అంశాలు పాత చట్టాలలో స్పష్టముగా లేవు. ఐదో పాయింట్, కొత్త చట్టాలు సాంకేతికత, సామాజిక మార్పులు, ప్రజల అభిరుచులు, రక్షణ అవసరాల ప్రకారం రూపొందించబడ్డాయి. సిక్స్త్ పాయింట్, పాత చట్టాల ప్రక్రియలు చాలా నెమ్మదిగా ఉన్నాయి, కేసులు నిత్యం ఆలస్యం అవుతున్నాయి. సెవెంత్ పాయింట్, అదే కొత్త చట్టములో టైం లిమిట్, కాల పరిమితులు ఉన్నాయి. ఎనిమిదో పాయింట్, డిజిటల్ ఫైలింగ్ ఉంది, వీడియో విచారణ ఉంది, త్వరిత న్యాయ విధానం వంటి అంశాలు ఉన్నాయి. తొమ్మిదో పాయింట్, కొత్త చట్టాలలో బాధితుల హక్కులు, మహిళల రక్షణ, బాధితునికి సమాచారం ఇవ్వడం వంటి అంశాలపై దృష్టి పెట్టారు. పదో పాయింట్, కోర్టులో బాధితునికి ఫిర్యాదు పురోగతిపై సమాచారం ఇవ్వడం తప్పనిసరి. పదకొండో పాయింట్, పాత చట్టాల పేర్లన్నీ ఆంగ్ల నామాలు. పన్నెండో పాయింట్, కొత్త చట్టాల పేర్లు భారతీయ భాషలో ఉన్నాయి. భారతీయ న్యాయ సంహిత, భారతీయ సాక్ష్య అధినియం, భారతీయ నాగరిక సురక్షా సంహిత.
అదే పాత చట్టాలు అయితే ఇండియన్ పీనల్ కోడ్ అని, క్రిమినల్ ప్రొసీజర్ యాక్ట్ అని, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అని ఇలా ఆంగ్ల నామాలతో ఉన్నాయి. అదే కొత్త చట్టాలు అయితే మన భారతీయ నామాలతో కలిగి ఉన్నాయి. కొత్త చట్టాల గురించి సింపుల్గా చెప్పాలంటే బాధితునికి రక్షణ ఉంటుంది, న్యాయం త్వరగా జరుగుతుంది, డిజిటల్ ఆధారాలకు అవకాశం ఎక్కువ, మహిళలను కాపాడుకునే విధముగా కొత్త సెక్షన్స్ వచ్చాయి, బాధితునికి సమాచారం ఇవ్వడం తప్పనిసరి అయ్యింది. ఇదండి కొత్త చట్టాల గురించి. మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు stay tuned with Doctor Gnananda, Indian Legal Associates.